యువత క్రీడల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టు కానుకంటి శ్రీధర్, వంజరి నగేష్ అన్నారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో నిర్వహిస్తున్న ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీల్లో పాల్గొన్నారు. కొల్చారం మండలం రంగంపేట గ్రామంలో గత 2 సంవత్సరాల నుంచి రంగంపేట గ్రామ ప్రజల ఆధ్వర్యంలో రంగంపేట ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు అందరి సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నారు. సుమారు 200 మంది యువకులు 10 టీములుగా ఏర్పడి 23 మ్యాచ్లు కొనసాగిస్తున్నారు. విజేతలకు బహుమతులను సంగారెడ్డి వాస్తవ్యులు కీర్తిశేషులు కానుగంటి రాజు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు. 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఈ పోటీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో బండి రమేష్, గోకని రాజాగౌడ్, వంజరి నగేష్, నవీన్, బాలరాజ్, వంజరి మల్లేశం, దుర్గేష్ గౌడ్, గొండకృష్ణ, వెంకట్ గౌడ్, అల్లిచందు, ముప్పిడి కృష్ణ, మహంకాళి సంతోష, సంభా వాయునందం, వెంకట్ నారాయణ, నందకిషోర్, కానుగంటి కుటుంబ సభ్యులు, ఆర్పీఎల్ ఆర్గనైజేషన్ తదితరులు పాల్గొన్నారు.
బలంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా సీజన్ 1, సీజన్ 2 కంప్లీట్ చేసుకుని సక్సెస్ అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, సీజన్ 3 కూడా అట్లాంటిదే కంప్లీట్ చేసుకొని ఇట్లా అనేక సీజన్లు కంప్లీట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళ అసోసియేషన్, వాళ్ళ మెంబర్స్ ఎవరున్నారో అందరికీ మా కానుకంటి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రోగ్రాంలో భాగంగా మాకు మా తమ్ముని గుర్తించుకొని మీరు అతనికి మీ సానుభూతి తెలిపి మాకింత చోటు కల్పించినందుకు గ్రామ ప్రజలకు, గ్రామ సర్పంచ్కి, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you so much.